జమిలి ఎన్నికల బిల్లులు వాయిదా. లోక్సభ బిజినెస్ జాబితా నుంచి తొలగింపు. ఈ నెల 20లోగా సభ ముందుకు రెండు బిల్లులు. నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రతిష్ఠాత్మకంగా భావిస్తున్న ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లు సోమవారం లోక్సభ ముందుకు రావడం లేదు. జమిలి ఎన్నికలకు సంబంధించి రాజ్యాంగ సవరణ బిల్లు చట్టం 2024, 129వ సవరణ బిల్లు 2024, కేంద్రపాలిత ప్రాంతాల చట్టాల సవరణ 2024ను పార్లమెంటు దిగువ సభలో నేడు ప్రవేశపెట్టాలని తొలుత నిర్ణయించారు. ఈ మేరకు లోక్సభ బిజినెస్ జాబితాలో సైతం వీటిని చేర్చారు. కానీ కేంద్ర ప్రభుత్వం పునరాలోచనలో పడినట్లు తెలుస్తోంది. ఆదివారం సవరణ బిజినెస్ జాబితా నుంచి ఈ రెండు బిల్లులను తొలగించారు. సోమవారం నాటి లోక్సభ అజెండాలో వీటిని చర్చించలేదు. అయితే రెండు బిల్లులను ఈ వారమే సభలో ప్రవేశపెట్టనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఈ నెల 20న ముగియనున్నాయి. ఆలోగానే బిల్లులు సభ ముందుకు రానున్నాయి. ప్రవేశపెట్టాలనుకుంటున్న బిల్లులను లోక్సభ స్పీకర్ అనుమతితో చివరి నిమిషంలోనే సప్లిమెంటరీ లిస్టు ఆఫ్ బిజినెస్ జాబితాలోనే చేర్చే వెసులుబాటు ప్రభుత్వానికి ఉంది. నిధుల కేటాయింపులకు సంబంధించిన కొన్ని డిమాండ్లపై సోమవారం లోక్సభలో చర్చించాల్సి ఉంటుందని, అందుకే జమిలి ఎన్నికల బిల్లులను వాయిదా వేసినట్లు ప్రభుత్వ వర్గాల సమాచారం. లోక్సభతో పాటు రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడానికి ఉద్దేశించిన రెండు బిల్లుల వివరాలు నిబంధనల ప్రకారం గత వారమే లోక్సభ సభ్యులకు అందజేశారు. రాజ్యాంగ బిల్లు, 129వ సవరణ రాజ్యాంగ బిల్లు, కేంద్రపాలిత ప్రాంతాల చట్టాల సవరణ బిల్లుకు కేంద్ర కేబినెట్ ఈ నెల 12న ఆమోదముద్ర వేసిన సంగతి తెలిసిందే. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానాన్ని బీఎస్పీ అధినేత మాయావతి సమర్థించారు. ఎన్నికల.